ఈ నాంపల్లి కోర్టుకి వెళ్ళేటప్పుడు టైము గంట పర్మి గంట షెడ్యూల్ అనేది పెట్టడం కరెక్టేనంటారు అసలు?
జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఈనాటి ప్రతిపక్షం సంవత్సరం అయింది. దాదాపు కోర్టుకి వెళ్ళి ఆరు సంవత్సరాల పైన అయింది. కోర్టులు కానీ న్యాయస్థానం కానీ ప్రజాస్వామ్యం అంటే అతనికి గౌరవం ఇటువంటి పరిస్థితిలో లేదు. నిదర్శనం మీరు అడిగిన ప్రశ్నకి కోర్టుకి గంట పర్మిషన్ గంటలు వచ్చి వెళ్తానని షరతు పెట్టడం ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది యావత్తు ప్రజలంతా జగన్మోహన్ రెడ్డి ఒక నియంత్రణానికి ఇది ఒక నిదర్శనం. దాంతోడు నిన్న కోర్టుకి వెళ్ళిన సమయంలో సాదాసీదాగా వెళ్ళి రావచ్చు జగన్మోహన్ రెడ్డి. ముందుగానే ఒక ప్లాన్గా ప్రిపేర్ అయ్యి వారి యొక్క క్యాడర్ని తరలిచ్చి ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి కానివ్వండి, తెలంగాణలో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కానివ్వండి, మొత్తాన్ని క్యాడర్ని తరలిచ్చి ఏదో ఒక ఒక హైప్ కోసం దాన్ని క్రియేట్ చేసుకొని కోర్టుని కించపరిచే విధంగా వెళ్ళటం చాలా దురదృష్టకరం ప్రజాస్వామ్య దేశంలో. కోర్టులు కూడా ఇటువంటి వాటిపై, ఇటువంటి వ్యక్తులపై డెఫినెట్ గా యాక్షన్ తీసుకుంటుందని ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
అంటే ఇప్పుడు వాళ్ళు బాగా ప్రదర్శన చేసినట్టు అనిపిస్తుంది. కోర్టుకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళినట్లేదు, బల ప్రదర్శన చేసి దాంతో బ్యానర్లు ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిది రప్ప రప్ప ఎనభై ఎనిమిది దాటితే గంగానమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టని బ్యానర్లు పెట్టడం, మళ్ళీ అంటే రాష్ట్రాన్ని ఏం చేద్దామని అలా అనుకుంటున్నారంటారు.
ప్రజాస్వామ్య దేశంలో ఒక ముఖ్యమంత్రి ఎలా ఉండాలి అన్న విధానం కూడా తెలియని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక మాజీ ముఖ్యమంత్రి ఈరోజు కూడా అలాంటి రప్ప రప్ప ఏట పోతులే అని క్యాడరు అలాగ వ్యాఖ్యించి బ్యాండర్లు కడుతున్నప్పుడు దాన్ని ఖండించాల్సిన బాధ్యత వైఎస్ఆర్సీపీ అధినేతగా ఆయనకు ఉంది కదా. అంటే అతను దీన్ని ప్రోత్సహిస్తున్నాడు. దీన్ని ప్రోత్సహిస్తే ప్రజలే మాత్రం అన్ని గుర్తుంచుకుంటున్నారు. అన్ని గుర్తుంచుకునే ఇలాంటి నియంత పోతనలకు వెళ్ళబట్టి ఇలాంటి ఆలోచన విధానం కలిగిన వ్యక్తి కాబట్టి ఐదు సంవత్సరాలు గమనించి నూట యాభై ఒక్క సీట్లకి ఐదు తీసి పదకొండు చేశారు. డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఆ పదకొండు కూడా ఉండే పరిస్థితి అయితే కనబడతలేదు. ప్రజాస్వామ్యంలో ప్రజలను మలుచుకొని ప్రజాస్వామ్య పద్ధతిగా రాజ్యాంగ విలువలను పాటిస్తూ ముందుకు సాగేవాడే నాయకుడు అవుతాడు, ప్రజల మన్నలు పొందుతాడు. కంటబలంగా చెప్పగలను.
జగన్మోహన్ రెడ్డి నాంపల్లి సిబిఐ కోర్టులో కోర్టుకి హాజరవటం, దాన్ని షెడ్యూల్ గా టైం ఈ టైంలో నేను పెట్టడంపై మీ అభిప్రాయం ఏంటి?
కోర్టుకి మనం గౌరవం ఇవ్వాలి, ప్రభుత్వానికి కూడా మనం ప్రజలకు కూడా గౌరవం ఇవ్వాలి. అవినీతి పనులు చేసే వ్యక్తి ఎవరైనా కానీ కోర్టుకి కంపల్సరీగా వెళ్ళాల్సిన వ్యక్తులు. నువ్వు మంచి చేసావు చెడు చేసేది నిర్ణయించేది కోర్టులో. నువ్వు వెళ్ళాల్సింది కోర్టు పిలిచారు కాబట్టి కోర్టుకు గౌరవం ఇచ్చేయాలి, నువ్వు అక్కడ వెళ్ళాలి. కోర్టు అసలు ఏం చెప్తున్నారో ఏం చేస్తున్నారో నిర్ణయం అనేది తెలుసుకో తెలుసుకున్నాక నీకు అరెస్ట్ వారెంట్ లేదు, ఏమీ లేదు.
నేను అరెస్ట్ చేస్తాను భయపడాల్సిన అవసరం ఉంది. తప్పు చేశాను నేను ఒప్పుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు జనాభాకి వాళ్ళ కార్యకర్తలకు పిలుపునివ్వాల్సినంత అవసరం ఉంది. కోర్టుకు వెళ్ళే వ్యక్తి కోర్టుకు వెళ్ళాలి, రావాలి. దానికి గంట గంటన్నర రెండు గంటలు టైం షెడ్యూల్ పెట్టుకోవాల్సినంత అవసరంగా లేదు.
గంట టైం షెడ్యూల్ పెట్టు
కోర్టుకి ఎవరైనా సరే గౌరవం ఇవ్వాల్సినది వాస్తవం. అది నువ్వు గౌరవం ఇవ్వకపోగా కోర్టుని కూడా ధిక్కరించినట్టుగా, కోర్టు విలువలు కూడా కించపరిచినట్టుగా, కోర్టుని కూడా నువ్వు లెక్క చేయని వ్యక్తి కాబట్టి ఈ రోజు నువ్వు ఇలా చేస్తున్నావు. అలాగే బుద్ధి జ్ఞానం అనేది వాళ్ళ కార్యకర్తలకు కూడా ఉండాలని చెప్పి తెలియజేస్తాను. ఎందుకంటే కోర్టుకి మనం గౌరవం ఇచ్చుకుంటే మన హిందూ ధర్మానికి కానీ దేనికైనా గౌరవం ఇచ్చినట్టు. కోర్టు అంటే ఒక గుడి లాంటిది, ఒక దేవాలయం లాంటిది కోర్టు. తప్పులు ఒప్పులుది నిర్ణయించేది కోర్టు.
అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వస్తాం, రప్ప రప్ప ఆడిస్తాము, మళ్ళీ ఎనభై ఎనిమిది దాటిన తర్వాత గంగమ్మ జాతర పది ఒక్కరు హోటల్ నరికినట్టని బ్యానర్లు మళ్ళీ కట్టడంపై అసలు మీరేమంటారు?
ఏమండి, వాళ్ళ ఉలుకాలను కాపాడుకుంటాం తప్పించి ఒక ఛాన్స్తోనే అయిపోయింది ప్రభుత్వం. చరిత్ర లేదు, అది వాళ్ళకి తెలిసిన విషయమే. ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని ముందు జాగ్రత్తగా జనాభాను పోగు చేసుకొని గవర్నమెంట్కి అంతరాయం కలిగిస్తాకి పోలీసు వారికి ఏంటమ్మో జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకొస్తే ఇబ్బంది కలిగిద్దని తెలియజేస్తాను తప్పించి అవన్నీ పుట్టి నమ్మకాలు తప్ప పిచ్చి చట్టం దాని పని అది చేసుకుని వెళ్ళిపోయింది.
అంటే అంటే బల బల ప్రదర్శన చేశారంటారా మీరు?
కంపల్సరీ బదువరం చేసినట్టే అండి. జనాభాను భయపెట్టండి, ఎవరిని భయపెడతావు? నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఎంతమంది చూస్తుంటారు కోర్టు, పోలీసు వారు ఎంతమంది చూస్తుంటారు? ఓర్పు పట్టినంతసేపు ఓర్పు పడతారు ఎవరైనా కానీ. ఓర్పు నహించిపోతే వాళ్ళ శరీరాలు తీసుకుంటే నువ్వు వెయ్యి మంది రాని లక్ష మంది రామని ఎవరు ఆపే విధానం ఉండదని చెప్పి తెలియజేస్తున్నా.
అంటే అమ్మ అంటే అంబటి రాంబాబు ఒక మాట మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు జగన్ ఆదరణ తగ్గించాలని చూస్తున్నారు కాబట్టి చూశారు కదా కోర్టు దగ్గర ఎంతమంది బల జనాలు వచ్చారో అది ఇదని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
ఏమంటే గంట అరగంట మాటలు మాట్లాడే వ్యక్తి రాంబాబు గారు, అరగంట రాంబాబు గారు అంటారు ఆయన. ఆయన మాట తీరే తెలుసు మీకు, మీకు తెలిసిందే, పెద్దలందరూ తెలిసిన విషయమే. ఆయన ముడిగిన అదే అనుకోదు కానీ ఆయన మాటలు ఎవరు పట్టించుకునే వాళ్ళు ఉండరు. ఆయన చెప్పే విధానం కూడా కరెక్ట్ కాదని తెలియజేస్తున్నా. అంబటి రాంబాబు గారు ఇంకా వయసు మళ్ళీపోతుంది తప్ప వయసు రావట్లా మీకు. పద్ధతిగా మాట్లాడండి, పద్ధతిగా నేర్చుకోండి రాంబాబు గారు. మీరు నలుగురు చెప్పేటట్టుగా ఉండాలి. మన తిరుమల దేవస్థానానికి వెళ్ళి ఉన్నది ఉన్న వాస్తవం ఒప్పుకొని మేము సంతోషపడ్డాం. ఆహా, మా జగన్మోహన్ ప్రభుత్వంలో ఇంతవరకు ఇంత భోజనాలు ఎలా లేవు, ఈ కూటమి ప్రభుత్వంలో భోజనం చాలా బాగుందని ఒప్పుకున్న వ్యక్తి, దానికి నీకు రెస్పెక్ట్, నీ వయసుకు రెస్పెక్ట్ ఇచ్చాం, నీకు గౌరవం ఇచ్చాం. లేని దాన్ని సృష్టిస్తాం ఎక్కడైనా ప్రజలు.
తిప్పి కొడితే పదకొండు సీట్లు రాలా నీకు, గట్టిగా పదకొండు సీట్లు వచ్చినాయి. మళ్ళీ మిమ్మల్ని బుద్ధున్నోడు ఎవడన్నా మిమ్మల్ని కోరుకుంటాడా? బుద్ధున్నోళ్ళు మిమ్మల్ని మీకు ఓట్లు వేస్తారా? ఎందుకే మీరు అలా చెప్పుకుంటాం తప్పని తెలియజేస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి నాంపల్లి కోర్టులో నాకు ఈ టైం వరకు కోర్టు పరిమి వరకే అని ఒక గంట వరకు, ఇంకో వేరే షెడ్యూల్ అది ఇదని అసలు కోర్టుకి షెడ్యూల్ పెట్టడంపై మీ అభిప్రాయం ఏంటి?
నిజంగా చాలా దురదృష్టకరం అండి. ఇలాంటి ఆర్థిక నేరస్తులు కూడా కోర్టును కూడా ప్రభావితం చేయగలుగుతున్నారంటే వీళ్ళు ఎంతవరకు వెళ్ళారనేది రాష్ట్ర ప్రజలు గమనించాలి. ఒక కోర్టు న్యాయస్థానంలో లేబర్ అయినా, ఏ వ్యక్తి అయినా, మినిస్టర్ అయినా, ఎమ్మెల్యే అయినా, ముఖ్యమంత్రి అయినా కోర్టు ఆదేశానుసారం కోర్టులో వచ్చి హాజరవ్వాలి. అలాంటి కార్యక్రమం చేయ చేయకుండా అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆరు సంవత్సరాల పాటు కోర్టుకు మెట్లు ఎక్కని ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి. నిన్న నాంపల్లి కోర్టుకి ఆయన వచ్చారు. కోర్టును కూడా మాకు టైం కావాలి, ఈ టైంలో వస్తామని చెప్పడం చాలా దురదృష్టకరమైన విషయం. చట్టాల్లో ఉన్న, న్యాయ వ్యవస్థలో ఉన్న కొన్ని రుసుగులను అడ్డం పెట్టుకొని నిన్న చూసారా రప్ప రప్ప అని వెళ్తున్నారు. ఇవన్నీ కూడా కోర్టు కూడా పరిగణలో తీసుకోవాలి. ఇలాంటి ఆర్థిక నేరస్తుడు ఇంతకంటే ఏం చేస్తాడు? పదహారు నెలలు జైల్లో ఉండి ముప్పై రెండు కేసులు నడుస్తూ ఉంటుంటే ఒక్క కేసుకు కూడా కోర్టుకి హాజరవ్వకుండా హాజరవ్వటానికి క్రమంలో నిన్న జనసేకరణ చేసి నేను వస్తే కోర్టుకి ఇంత ఇబ్బంది కలిగిద్దనే అభిప్రాయాన్ని కోర్టుకు తెలియజేయటం ఒకటి, నా బలం తగ్గలేదని చెప్పి నిరూపించుకునే ప్రయత్నం ఒకటి చేశాడు జగన్మోహన్ రెడ్డి. నిజం మాట్లాడంటే హైదరాబాద్లో అంతమంది జనసేకరణ ఎట్ట జరుగుతుంది? వీళ్ళు సొంతంగా జనసేకరణ చేసి నేను వస్తే ట్రాఫిక్ ఇబ్బంది, ప్రభుత్వానికి ఇబ్బంది, కోర్టులకి ఇబ్బంది అని చెప్పి కోర్టు వాయిదాలకి ఎగ్గొట్టడానికి జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న నాటకం ఇది. కోర్టు కూడా ఈ పరిగణలో తీసుకోవాలి. ఒక వ్యక్తి న్యాయస్థానానికి వచ్చేటప్పుడు ర్యాలీగా రాకూడదు. ర్యాలీగా రావడం ఏంటంటే, ఈయన ఏమన్నా సన్మానాలు చేయడానికి ఏమన్నా ప్రజాసేవ చేశాడా? సత్యాగ్రహం చేశాడా? ఆర్థిక నేరాలు చేశాడు, లక్షల కోట్లు దోచుకున్నాడు. లిక్కర్ మాఫియాలో ఇంతమంది ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి తెలియకుండా జరిగిందండి లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, మట్టి మాఫియా. ఇవాళ అడవిల్ని శాతం ఆక్రమించుకొని గెస్ట్ హౌస్లు కట్టుకునే స్థాయికి ఎదిగారంటే వీళ్ళు ఎంతటి ఆర్థిక నేరస్తులు ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా
అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము వస్తే రప్ప రప్ప అని ఎనభై ఎనిమిది దా ఎనభై ఎనిమిది దాటితే గంగమ్మ జాతర పుట్టెలు నరుకుతావు అది ఇదని బ్యానర్లు పెట్టి దాన్ని జగన్మోహన్ ఖండించకుండా అలాగా ఉండటంపై మీ అభిప్రాయం ఏంటి?
అధికారం వచ్చినాక పరదాలు కట్టుకొని తిరిగిన జగన్మోహన్ రెడ్డిని చూశారు. అధికారం పోయినాక ప్రజల్లో ఉన్నామని చెప్పుకోవడానికి జనసేకరణ చేసే జగన్మోహన్ రెడ్డిని ప్రజలు గమనించారు. ఈసారి ఆ పదకొండు సీట్లు కూడా వస్తాయో రావో ఒకసారి వైసీపీ నాయకులు తెలుసుకోవాలి.